Welcome to inside story. ఏపీలో రాజకీయాలు రోజు రోజుకో ఒక్కో వ్యవహారంతో వేడెక్కుతూ ఉన్నాయి. వరద సాయం కొన్నాళ్లు, శ్రీవారి లడ్డూ విషయం ఇంకొన్నాళ్లు వైసీపీ కూటమి మధ్య మాటల యుద్ధాన్ని తారాస్థాయికి తీసుకువెళ్ళింది. ఇప్పుడు ఫర్నిచర్ వ్యవహారం మళ్లీ తెరపైకి రావడం రాజకీయంగా అగ్గిరాజేస్తోంది. ప్రభుత్వ ఫర్నిచర్ను తన పార్టీ క్యాంప్ ఆఫీసులోనే ఉంచుకున్నారని మాజీ సీఎం జగన్ మీద టీడీపీ మండిపడుతోంది. టీడీపీ నేత కోడెలకు జరిగిన అవమానాన్ని గుర్తు చేస్తూ జగన్ మీద నిప్పులు చెరుగుతోంది. ఫర్నిచర్కు ఖరీదు కడితే చెల్లిస్తామని ఇన్నాళ్లు చెప్పిన వైసీపీ ఇప్పుడు మాత్రం ఫర్నిచర్ తీసుకువెళ్లాలంటూ లేఖ రాయటం చర్చనీయాంశంగా మారింది.
ఏపీలో తాజాగా ఫర్నిచర్ పాలిటిక్స్ వేడి పుట్టిస్తున్నాయి. తాడేపల్లిలోని జగన్ క్యాంప్ ఆఫీసులో ఉన్న ఫర్నిచర్ మీద మళ్లీ రచ్చ మొదలైంది. జగన్ సీఎం పదవి నుంచి వైదొలిగిన తర్వాత కూడా ప్రభుత్వం ఫర్నిచర్ను తన ఆఫీసులోనే ఉంచుకున్నారని టీడీపీ మండిపడుతోంది. దీనిమీద వైసీపీ మరోసారి ప్రభుత్వానికి లెటర్ రాసింది. గతంలో ఈ ఫర్నిచర్కు ఖరీదు కడితే డబ్బు చెల్లిస్తామని చెప్పింది. ఇప్పుడు ఆ మాట మార్చి ఫర్నిచర్ తీసుకెళ్లాలంటూ లేఖ రాయడం వార్తల్లోకెక్కింది. క్యాంప్ ఆఫీసులో కొంత ఫర్నిచర్ వాడుకుంటామని, మిగిలింది స్వాధీనం చేసుకోవాలని లేళ్ల అప్పిరెడ్డి లేఖ రాశారు. క్యాంప్ ఆఫీసును పార్టీ కార్యాలయంగా మార్చడంతో ఫర్నిచర్ను స్వాధీనం చేసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఒకవేళ ప్రభుత్వం తీసుకువెళ్లకపోతే తాము ఎక్కడికి తెచ్చివ్వాలో చెప్పాలంటూ ఆ లేఖలో అడిగారు. అయితే వైసీపీ లేఖ మీద ఘాటుగా స్పందించారు మంత్రి nara lokesh. జగన్ను ముఖ్యమంత్రి పదవి నుంచి జనం దింపేసినా సిగ్గు లేకుండా కుర్చీలు, టేబుళ్లు, సోఫాలు ఎత్తుకుపోయారంటూ ట్వీట్ చేశారు. జగన్ దాదా 40 మంది దొంగలు రాష్ట్రం మీద పడి బందిపోటులా దోచేశారని లోకేష్ ఆరోపించారు. తన ముఠా సభ్యులతో ఫర్నిచర్ మీద దొంగ ఉత్తరాలు రాయిస్తున్నారంటూ జగన్ మీద లోకేష్ మండిపడ్డారు. గతంలో అప్పటి స్పీకర్ కోడెల శివప్రసాద్ ఇలాగే ఫర్నిచర్ కోసం లేఖ రాస్తే ఎంత అమానవీయంగా ప్రవర్తించావో గుర్తు తెచ్చుకో జగన్ అంటూ లోకేష్ ట్వీట్ చేశారు. ఫర్నిచర్ దొంగ అంటూ అప్పట్లో ఆయన మీద వైసీపీ సర్కార్ కేసు పెట్టిందని, ఆ అవమానంతోనే కోడెల శివప్రసాద్ ఆత్మహత్య చేసుకున్నారని వ్యాఖ్యానించారు. మాజీ సీఎం జగన్ అక్రమంగా తన దగ్గర ఉంచుకున్న ఫర్నిచర్తో పాటు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్న సంపదతో పాటు గత 5 ఏళ్లు దోచుకున్న లక్షల కోట్లు వెనక్కి ఇవ్వాల్సిందేనని Vinukonda TDP MLA GV Anjaneyulu demand చేశారు. అన్నింటిలో దొంగగా అడ్డంగా దొరికింది చాలక ఇప్పుడు ఫర్నిచర్ దొంగతనం కప్పిపుచ్చుకునేందుకు మొసలి కన్నీళ్లు కారుస్తున్నారని నిప్పులు చెరిగారు.
వైసీపీ టీడీపీ మధ్య లడ్డూ విషయంలోనే డైలాగ్ వార్ నడుస్తున్న క్రమంలో ఇప్పుడు మళ్లీ ఫర్నిచర్ వ్యవహారం తెరమీదికి రావడం, ట్విట్టర్ వేదికగా కార్యకర్తలు మాటల యుద్ధంతో నేతలు సై అంటే సై అంటూ ఈ వివాదానికి ఆజ్యం పోస్తున్నారు. ముందు ముందు ఈ వివాదం ఏ రకంగా మారుతుందోనన్న చర్చ జరుగుతోంది.